మాఘమాసం శుక్లపక్షంలో అరుణోదయ సమయంలో సప్తమి తిథి ఉన్న రోజున రథ సప్తమి వ్రతం ఆచరించాలి. ఈరోజు సూర్యుడు పుట్టిన తిథి కాబట్టి రథసప్తమిని సూర్య జయంతి అని కూడా అంటారు. ఈ రోజున సూర్యుని గమనం దక్షిణ దిక్కు నుండి ఉత్తర దిక్కుకి మళ్ళుతుంది. ఈ రోజు నుండి శీతాకాలం తగ్గి వేసవికాలంగా మారుతూ ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయి. ఈ 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం రోజు ప్రభాత సమయాన అంటే తెల్లవారుజామున 4:37 సప్తమి తిథి మొదలవుతుంది. కాబట్టి ఫిబ్రవరి 4వ తేదీన మంగళవారం రోజున రథసప్తమి వ్రతం ఆచరించాలి. రథ సప్తమి స్నానం. ఈ స్నానం కూర్చుని చేయాలి. కొంచెం ఎత్తైన పీటపై కానీ ఆసనంపై కానీ కూర్చోవాలి. రథ సప్తమి రోజు స్నానం చేసే సమయంలో జిల్లేడు ఆకులు, రేగిపళ్ళు ఒక్కొక్కటి 3 లేదా 5 లేదా 7 కానీ ఉండాలి. 3 జిల్లేడు ఆకులు, 3 రేగిపళ్ళు తీసుకుని తలపైన 2 భుజాలపైన ఉంచుకుని తలస్నానం చేయాలి. 5 జిల్లేడు ఆకులు, 5 రేగిపళ్ళు తీసుకుని తలపైన, భుజాలపైన, 2 మోకాళ్లపైన ఉంచుకుని స్నానం చేయాలి. 7 జిల్లేడు ఆకులు, 7 రాగిపళ్ళు తీసుకుని తలపైన ఒక జిల్లేడు ఆకు, ఒక రేగిపండు భుజాలపైన, మోకాళ్లపైన, 2 తొడలపైన ఉంచి తలస్నానం చేయాలి. తలస్నానం చేసే ముందు సూర్యుని ధ్యానిస్తూ మంత్రం చదవాలి. ఈ క్రింది మంత్రం చదవవచ్చును. యద్యజ్జన్మ కృతం పాపం మయా సప్తమ జన్మసు తస్య రోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి. ఈ సంస్కృత మంత్రం చదవడం రానివారు తమ మాటలలోనే భావాత్మకంగా ఇలా చెప్పుకోవచ్చు. గత 7 జన్మలలో నేను తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపకర్మలకు శిక్షలుగా ఈ జన్మలో అనుభవిస్తున్న అనారోగ్య బాధలను, ఇతర సమస్యలు, శోకాల నుండి రక్షించి కాపాడమని సప్తమి మాతృకకు సూర్యునికి నమస్కరించి స్నానం చేయాలి. రథ సప్తమి వ్రతం పూజ ఎక్కడ చేయాలి? ఇంటి ఆవరణలో ఈశాన్య మూల వద్ద కానీ, తూర్పు దిక్కున కానీ, తులసి కోట వద్ద కానీ చేయాలి. ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి శుద్ధి చేసి వరిపిండితో ముగ్గు వేయాలి. ఎర్రని పూలతో సూర్యుని పూజించాలి. ఎర్రని లేదా గౌరు అంటే పసుపు రంగు వస్త్రాలను ధరించడం మంచిది. క్షీరాన్నం తయారు చేయడం. క్షీరాన్నం ఇంటి గదిలో కాదు, ఆరు బయట తయారు చేయాలి. పిడకలు ఆవిపిడత చేసిన పిడకలైతే మంచిది. అగ్ని రాజేసి దానిపై ఇత్తడి గిన్నెలో క్షీరాన్నం వండాలి. కడిగిన బియ్యం పాలల్లో పోసి బెల్లంతో ఈ క్షీరాన్నం తయారు చేయాలి.
పూజా సామగ్రి సిద్ధం చేసుకొని రథసప్తమి వ్రతం పూజ చేయాలి. దీపారాధనకు ఆవు నెయ్యి వినియోగించడం శ్రేష్టమని పెద్దల మాట. పూజ అనంతరం సూర్యస్తోత్రం, సూర్యాష్టకం, ఆదిత్య హృదయ స్తోత్రం, అరుణమంత్ర పారాయణం, సూర్యకవచం వంటివి పఠించి మరింత శుభాలను పొందవచ్చును. సూర్యునికి సమర్పించే క్షీరాన్నం ప్రసాదం చిక్కుడు ఆకులలో ఉంచి నైవేద్యం పట్టాలి. రేగుపళ్ళు కూడా సమర్పించవచ్చును. ఇంటి ముందు రథముకు సూర్యభగవానునికి విశ్వకర్మ నిర్మించి ఇచ్చిన బంగారు రథం పేరు వైజయంతి. సూర్యుని రథానికి ఒకటే చక్రం ఉంటుంది. 6 ఆకులు ఉంటాయి. 7 గుర్రాలు పొందిన ఆ రథాన్ని అనూరుడు అను రథసారథి. ఈ రోజున ఇంటి ముందు రథం ముగ్గు వీలైతే రథం ముగ్గు ఉత్తరం దిక్కుకు ప్రయాణిస్తున్నట్లుగా వేయాలి. రథ సప్తమి రోజున నదిలో స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలని కూడా చెప్పబడింది. నదీ తీర ప్రాంతాల వారు ఇలా చేస్తే చాలా మంచిది. నదీ తీర ప్రాంతాలలో ఆవాసం లేని వారు, పట్టణాలలో, ఇతర నగరాలలో నివసిస్తున్న వారు తమ ఇంటి ప్రాంగణంలోనే అర్ఘ్యం సమర్పించాలి. ఎవరు తొక్కని చోట తూర్పు దిక్కున నిలబడి సూర్యునికి నీళ్లు వదిలి నమస్కారం చేసుకోవాలి. దేవాలయ సందర్శనం. సూర్య భగవానుని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల త్రిమూర్తి స్వరూపుడు అంటారు. ఈరోజు తప్పకుండా శివాలయం లేదా విష్ణు అవతార ఆలయాలు సందర్శించాలి. గోధుమలు దానం చేయాలి. గోధుమలు ఆవుకి గ్రాసంగా సమర్పించాలి. జ్యోతిష శాస్త్రం జాతకాల ప్రకారం కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సూర్యుడు నక్షత్రాధిపతి, రాశులలో సింహరాశికి అధిపతి. కాబట్టి కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలలో పుట్టినవారు కానీ, జన్మరాశి సింహరాశి అయినవారు కానీ, తమ జాతకం ప్రకారం జన్మలగ్నం సింహరాశి అయినవారు కానీ, రవి మహాదశ నడుస్తున్నవారు కానీ ఈ రథసప్తమి రోజున విప్రునికి గోధుమలు దానం చేస్తే మంచిది. ఇలా చేయడం వీలు కాకపోతే గోమాతకు గోధుమలు గ్రాసంగా సమర్పించడం ఉత్తమం. ఇలా చేస్తే సూర్య భగవానుని అనుగ్రహంతో శుభాలు పొందుతారు, మనోవాంఛలు సిద్ధిస్తాయి. రథసప్తమి రోజున సూర్యుని ఆరాధించి ప్రాణశక్తిని, క్రియాశక్తిని, ఆరోగ్యాన్ని కోరుకోవాలి. గుండె సంబంధ వ్యాధులు, చర్మ సమస్యలు, కంటి సమస్యల బాధలు కలగకుండా చేయమని సూర్యుని కోరుకోవాలి.
సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం. నది లేదా సముద్ర తీరాలలో నివసించేవారు ఈ రథసప్తమి రోజున నీటి ప్రవాహంలో స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలనే నియమం ఉంది. నదీ ప్రాంతంలో ఆవాసం లేనివారు తమ ఇంటి వద్దనే సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్య గాయత్రి మంత్రం. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో భానుః ప్రచోదయాత్. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.